Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న అంగళ్ళు, ములకలచెరువు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. కొత్త చిగురికి, చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఈరోజు భారీగా అయితే తగ్గింది. ఒక 20 నుంచి 30% వరకు అయితే ఇప్పుడైతే దిగుమతి అయితే తక్కువగానే ఉంది. అంటే ఇప్పుడు టైం అయితే 7 గంటలు అవుతుంది ఉదయం. ఇప్పటికైతే ఒక 20 నుంచి 30% వరకు అయితే దిగుమతి తక్కువ మదనపల్లి మార్కెట్లో. నిన్న మదనపల్లి చూసుకుంటే 950 రూపాయలు సూపర్ టాపులు అయితే పడడం జరిగాయి. అలాగే అంగళ్ళు చూసుకుంటే 1100 సూపర్ టాప్ పడింది. ఇక ములకలచెరువు చూసుకుంటే 800 అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఇక ఈరోజు చూద్దాం, మదనపల్లి ఏమైనా దిగుమతి తగ్గింది కాబట్టి ఏమైనా ధర పెరుగుతుందేమో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.